ఇది నిజంగా జనవరి ఫస్ట్ మీరు జరుపుకోవాల్సినటువంటి విధానం. ఆ రోజు చక్కగా పొద్దున్నే లేవండి, మీరు అనుకునేటువంటి సంకల్పాలన్నీ ఒక పేపర్ మీద రాసుకుని మీరు ఎక్కడైతే రోజు చూస్తారో ఆ ప్రదేశంలో అతికించుకోండి. ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళండి. వీలైతే చక్కగా గణపతి గుడికి, శివాలయానికి, ధనుర్మాసం కాబట్టి విష్ణువాలయానికి, ఇట్లా ఏదైనా దేవాలయానికి కుటుంబ సమేతంగా వెళ్ళవలసినటువంటి వస్త్రధారంతో వెళ్ళండి. ముఖ్యంగా చెప్పాల్సినటువంటి మాట అండి ఇది. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఈరోజు దేవాలయానికి వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. ఏదో మనం పార్టీకి వెళ్ళినట్టు, పెళ్ళికి వెళ్ళినట్టు తయారై వెళ్తున్నారు. చక్కగా సనాతనమైనటువంటి వస్త్రధారణ. దేవాలయంలో వస్త్రధారణ ఎప్పుడు ఎందుకు చెప్తారు అంటే వచ్చేటువంటి భక్తుల మనస్సుకి ఇబ్బంది కలగకూడదు. అనేక మంది భక్తులు అనేక రకాలైనటువంటి ఆలోచనల్లో వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రతివాడు అక్కడ వచ్చేటువంటి ప్రతివాడు విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి అయి ఉండడు. నీలాంటి నాలాంటి సాధారణమైన వ్యక్తే ఉంటాడు. వాడి మనస్సు చంచలం అవ్వకూడదు. మనం పద్ధతిగా ఉండాలి. మనకు అసౌకర్యంగా ఉండకూడదు. ప్రధానమైనటువంటి విషయం మనకు అసౌకర్యంగా ఉండకూడదు. అందుకని ఒక పరిమితమైనటువంటి వస్త్రధారణ పెట్టుకుని ఆ వస్త్రధారణతో వెళ్ళండి. జుట్టు విరబోసుకుని వెళ్ళటం, అలానే గాజులు లేకుండా వెళ్ళటం, కాళ్ళకు మట్టెలు లేకుండా వెళ్ళటం, ఇటువంటివన్నీ చేయకండి. జుట్టు విరబోసుకుని వెళ్తే దరిద్రం. బొట్టు పెట్టుకోకుండా దేవాలయానికి వెళ్తే దరిద్రం, గుర్తుపెట్టుకోండి. దేవాలయానికి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టుకుందాం అనుకుంటారు చాలామంది. బొట్టు పెట్టుకోకుండా నువ్వు దేవాలయానికి వెళ్తున్నావంటే దరిద్రం, నీకు దరిద్రం పట్టినట్టే. పొద్దునే స్నానం చేయంగానే నువ్వు బొట్టు పెట్టుకోవట్లేదు అంటే నీకు దరిద్రం. కుంకుమ పెట్టుకోండి, ఉన్నంతసేపు ఉంటుంది, పోయినప్పుడు పోతుంది. దాని గురించి మీకెందుకు ఆలోచన? కనుక జుట్టు విరబోసుకుని వెళ్ళకండి. చివరిలో మీరు తలస్నానం చేసినా కూడా మీరు గమనిస్తే పాతకాలంలో మన పెద్దలు చివరిలో ఒక జారుముడిలాగా వేసుకుంటారు. వేసుకుని వారి పూజా కార్యక్రమాలన్నీ చేస్తారు తప్పితే జుట్టు అలా విరబోసుకుని తలస్నానం చేశాం కదా జడలా వేసుకుంటామని వెళ్ళరు వాళ్ళు. చక్కగా తలస్నానం చేయండి, తల ఆరబెట్టుకోండి. తడి తలతో తలలోంచి నీళ్లు కారుతూ వెళ్ళకూడదండి, చాలా దరిద్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. ఎప్పుడైనా సరే చక్కగా తలస్నానం చేసి తలంతా ఆరిపోవాలి, తల చక్కగా తుడుచుకోవాలి. ఆ తర్వాత చివర్లో ముడేసుకుని అల్లుకొని అప్పుడు దేవాలయానికి వెళ్ళాలి. పాపిట అలానే నుదుట బొట్టు ధరించాలి స్త్రీలైతే. పురుషులైతే నుదుట బొట్టు పెట్టుకుని చక్కగా వెళ్ళాలి. ఒక సరైనటువంటి వస్త్రధారణ, ప్యాంట్ షర్ట్తో అన్నా వెళ్ళండి, ఇబ్బంది ఏమీ లేదు. సరైన ప్యాంటు షర్టు చక్కగా తయారై వెళ్ళండి. జీన్స్ ప్యాంట్లు, చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుని వెళ్ళకండి దేవాలయానికి. మీకు దానివల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. కనుక ఇవన్నీ పాటించండి. ఇది ఒకటో తారీఖు నుంచి ఈ నియమాలన్నీ పెట్టుకుని ఇలా మేము పద్ధతిగా దేవాలయానికి వెళ్తాము అనేటువంటి నియమం పెట్టుకుని పిల్లలందరితో కుటుంబం అంతా కలిసి వెళ్ళండి. ఆదివారం వస్తే పడుకుందాం ఇంకో అరగంట అనుకోకండి. ఆదివారం ఆదివారం ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళండి. ఎందుకని మిగతా రోజులు కూడా వెళ్ళొచ్చు, వద్దని చెప్పట్లేదు.